అలా గర్భగుడి లోపలికి మమ్మల్ని తీసుకెళ్లారని చెప్పి చెప్పాను కదా ముందు వీడియోలో. గర్భగుడి లోపలికి వెళ్ళిన తర్వాత అక్కడ పూజారి ఉన్నారనమాట. ఆయన పూజ చేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండమ్మా, అమ్మవారిని చూస్తూ, లోపలికి ఎవ్వరూ రారు కానీ మీరు వచ్చారు, అది మీ అదృష్టమే అనుకోవాలి అని చెప్పేసి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి అమ్మవారిని చూస్తూ అని చెప్పారు. పూజ అయిపోయిన తర్వాత నాకేమో రేం కాయ ఇచ్చారు, మా ఆయనకేమో బత్తకాయ ఇచ్చారనమాట. ఈ రెండు గుడిలోనే తినండి అని చెప్పి చెప్పారు అతను. ఇంకా మేము అక్కడ కూర్చొని ఆయన ఇచ్చిన పళ్ళుని రెండింటిని అక్కడే తినేసామన్నమాట. తినేసిన తర్వాత ఇంకంతే, అప్పటి నుంచి మోక్ష నా కడుపులో పెరుగుతుంది. ఆ విషయం నాకు తెలియదు అనమాట. మోక్ష మాకు పుట్టడానికి ఈ అమ్మవారే కారణం అని చెప్పి మేము మనస్ఫూర్తిగా నమ్ముతాము. అందుకే మా మోక్షకి బాలత్రిపుర సుందరి దేవి అని చెప్పి పేరు పెట్టుకున్నాము. పెళ్ళైన వెంటనే ప్రెగ్నెంట్ అయిపోయిందని చెప్పి చాలా మంది కామెంట్స్ చేశారు అప్పట్లో. ఈ విషయం మా ఆయనకి చెప్పి చాలా బాధపడ్డాను. కానీ ఆయన ఒకటే ఒక మాట అన్నారు, మనం కావాలనుకున్నప్పుడు మనకి పిల్లలు రారు, దేవుడు మనకి ఇచ్చినప్పుడే మనం తీసుకోవాలి. సో ఇది దేవుడు ఇచ్చిన బిడ్డ కాబట్టి మనం తప్పకుండా ఈ బిడ్డను తీసుకోవాలి. మనం కోరుకున్నప్పుడు కన్నా దేవుడు మనకి ఇచ్చినప్పుడు తీసుకుంటేనే మంచిది, ఏదైనా అతను మనకి మంచిగానే ఇస్తారని చెప్పి ఆయన అనగానే ఇంకెవరేమన్నా పట్టించుకుంటే.